Hello friends, welcome to Seeta creations. అందరూ నిన్న శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజలు అందరూ బాగా చేసుకున్నారండి. అందరూ బాగా చేసుకుని ఉంటారులేండి. ఈరోజు వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. ఇయర్ రింగ్స్ ఈజీగా అయిపోతాయి, అందంగా ఉంటే మ్యాచింగ్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. దీనికి కావాల్సిందల్లా టాటింగ్ థ్రెడ్, గోల్డ్ పూసలు, హుక్కు, సూది, ఫెవిగ్లూ, ఇంతేనండి కావాల్సింది దీనికి. కత్తెర. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ సూదిని రెండు గొలుసులు అల్లాలండి. రెండు గొలుసులు అల్లిన తర్వాత గోల్డ్ పూసని ఎక్కిచ్చేసుకొని జాయింట్ చే చేసేయాలి. చేసి ఇప్పుడు ఐదు గొలుసులు అల్లాలి. మూడు, నాలుగు, ఐదు అల్లి ఫస్ట్ రెండు గొలుసులు వేసాం కదా, ఆ గొలుసుల్లోకి జాయింట్ చేసుకోవాలి. పూసకి ఒకవైపు అర్ధచంద్రాకారంలాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఐదు గొలుసులు వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ ఐదు గొలుసులు ఆర్చీకి మొదలుపెట్టాను చూసారండి, అందులోకి జాయింట్ చేసుకోవాలి. ఊరికే జారిపోతుందండి కొంచెం. ఇప్పుడు రెండు పక్కల ఆర్చీలల్లే వస్తుంది పూసకి.
రెండు పక్కల ఆర్చీలాగా వచ్చినాయి కదా, ఒక్కో ఆర్చీలోకి రెండేసి రెక్కల చొప్పున అల్లుకుంటూ రావాలి. ఫస్ట్ వచ్చేసి రెండు గొలుసులు వేసుకోవాలి. ఆర్చీలో నుంచి అల్లాలండి. తర్వాత డబల్ క్రోచెట్ రెండు గొలుసులు వేశాను. తర్వాత వచ్చేసి డబల్ క్రోచెట్ ఐదు అల్లుకోవాలి. అదే ఆర్చీలోకి అల్లాలి. అదిగోండి, ఐదు డబల్ క్రోచెట్ అల్లేసరికి అలాగ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి రెండు గొలుసులు వేసుకొని అందులోని ఆర్చీలోకి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండు గొలుసులు వేసుకొని అదే ఆర్చీలోకి మళ్ళీ ఐదు డబల్ క్రోచెట్ అల్లాలి. అట్లాగా రెండు రెక్కలు వచ్చేసాయి కదండి. ఇప్పుడు మళ్ళీ రెండు గొలుసులు వేసుకొని అదే ఆర్చీలోకి జాయింట్ చేసేసి పక్కన ఇంకో పూసకి ఇంకో పక్కన ఆర్చీ ఉంది కదండి, అందులోకి కూడా జాయింట్ చేసుకొని ఇటువైపు రెండు రెక్కలు ఎట్లాగ అల్లామో అట్లాగే ఆ రెండో పక్కన కూడా అల్లుకుంటూ రావాలి. ఇట్లా నాలుగు రెక్కలు వస్తాయి. నాలుగు రెక్కలు వచ్చేసరికి మళ్ళీ మొదటికి వస్తాం, ఫస్ట్ రౌండ్ దగ్గరికి వచ్చేస్తాము. ఇప్పుడు దాన్ని జాయింట్ చేసుకొని రెండు గొలుసులు వేసి మళ్ళీ పూసను ఎక్కించుకోవాలి. ఇందాకట్లాగానే జాయింట్ చేసుకొని రెండు పక్కల ఐదైదు గొలుసులతోటి పూసను ఎక్కించిన చోటనే జాయింట్ చేయాలి. మళ్ళీ ఐదు గొలుసులు వేసుకొని ఇందాకట్లాగా రెండో పక్క కూడా రెండు పక్కల రెండు ఆర్చీలుగా వచ్చేటట్లుగా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ వేసిన దానిలోకి జాయింట్ చేసేస్తే రెండు పక్కల రెండు అర్ధచంద్రాకారాల్లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కో ఆర్చీలోకి ఇందాకటికి మళ్ళీనే రెండేసి రెక్కలు రెండు గొలుసులు వేసి ఒకసారి జాయింట్ చేయటం, ఐదు డబల్ క్రోచెట్టు, ఐదు సార్లు అల్లాలి డబల్ క్రోచెట్ని. అందులోకి అదే ఆర్చీలోకి జాయింట్ చేయాలి. అట్లా రెండో పూసకు కూడా నాలుగు రెక్కలు అల్లిన తర్వాత లాస్ట్కి జాయింట్ చేసుకొని మనం చెవులకు పెట్టుకోవటానికి కావాలి కదండి, ఆ దాన్ని దానికి జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసేసి కట్ చేసేసుకొని ఫెవిగ్లూ తోటి చేసుకోవాలి. అది ఫెవిగ్లూ రాయకపోతే గట్టిగా ఉండవు, మెత్తగా ఉంటాయి. అందుకని స్టిఫ్నెస్ కోసం అని చెప్పి ఫెవిగ్లూని రాసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఎన్నో మీరు చూడటం కోసం అని చెప్పనని. Thanks for watching. Please subscribe.